గురుమూలంగా గురుల వద్ద ఈ శరీరం అంటే ఏంది, అశరీరం అంటే ఏంది అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. ఇక్కడ శరీరము, ఈ ఒక్క శరీరం లేకుంటే జ్ఞానము లేదు, అజ్ఞానము లేదు, బంధము లేదు, మోక్షము లేదు, స్వర్గం లేదు, నరకం లేదు. మరి ఈ ఒక్క శరీరం ఏ మూలంగా అని విచారించవలసిన అవసరం. మరి ఆ ఒక్క శరీరము దీనికి ఆధారం ఏంది, ఎట్లా కలిగింది అంటే చాలా దృష్టాంతాలు మన కృష్ణ ప్రభువు చెప్పిండు. దానికి మూలం లేదని చెప్పిండు. మరి తన మూలం గురించి ఆలోచన చేసుకున్నప్పుడు అన్నిటికీ ఆధారమైనది ఒకటే, ఆ ఒకటే నేననే జ్ఞానోదయం నీకు కలిగినప్పుడు ఇక నీవు కాని ఒకటి ఉంటుంది, అది గురు కృప కావాలి. మన పెద్ద ఇంతవరకు దాకా అదే చెప్పుకుంటూ వచ్చాను కాబట్టి నానావిధావయవములు నానావిధ నామ రూప నటనలు మాయల్ నానా విధాల ఊహలు నేనను ఎరుకందె ఇన్ని నిబిడమయ్యుండు బయలును ఘనత నిలవలేకుండు నేను మేని రెండు నేనే నే లేకుంటే మేను లేదు ఇది లేక నే నిలిచేదెట్లిన్ని నిబిడమయ్యుండు. ఈ పద్ధతి ప్రకారంగా మరి ఆ సమయం కూడా లేదు, అందరికీ ఆకలి కూడా అవుతున్నది. నాకు ఎక్కడ పోయినా ఈ టైంలోనే పిలుస్తారు, అది కూడా నాకు సంతోషం. ఎంట దిక్కున బొంగున్నా కదంట, అది కూడా ఒక అదృష్టంగా భావించుకొని ఈ గురుసేవ మీ అందరి ముందర తెలియజేసి సంతోషించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ నమస్కరిస్తూ.
మీరు మొదలైన కందార్థము సరే, మంచి కందార్థం చెప్పిండు. చెప్పే ధోరణి ఎట్లంటే నువ్వు ఈ బోధ మీద హరికథ రూపకంగా చెప్తే బాగుంటుందేమో అనిపించింది నాకు. ఆ రాగం మాత్రము హరికథ హరిదాసులు ఎట్లా రాగంతో చెప్తారో అదే స్టైల్లో చెప్పారు. ఈ మీరు చెప్పిన ధోరణి కందార్థాలు ఎవరు వేరే చదవరు కూడా, చాలా తక్కువ. కానీ అదే ఆ రాగమే నాకు రాగం అంటే చాలా ఇష్టం, నాకు అర్థమవుతుంది. కాబట్టి చాలా మంచిగా వినిపించాడు, పర్వాలేదు. శివరామ దీక్షితుల వారి మంచి కథ తెలుసుకొని హరికథ చెప్తే సూపర్ విలువ ఉంటుంది మీకు ఇంకా. సద్గురు ప్రభు మహారాజుకి జై. ఇప్పుడు బసంతప్ప గారు వారి యొక్క అంటే గురువు యొక్క సందేశాన్ని తెలుసుకున్నటువంటి ఒక 5 నిమిషాలు.
सद्गुरुनाथ प्रभु महाराज की सद्गुरुनाथ प्रभु महाराज की आचल ऋषि सिद्धराम देशिकेंद्र ప్రభు మహారాజ్ की
జై. జై. జై.
అచల సిద్ధరామ స్వామి పాదారవిందం జోగుపేట నివాస కామినం సురగంటి వంశోద్భవ బాలచంద్ర సచ్చిదానంద శివపార్య గురుం భజామి. సభాయ నమః. ఈ సభకు వేచేసినటువంటి మహనీయులు మహాపురుషులు ఉన్నటువంటి వాళ్ళ యొక్క పాదములకు నా యొక్క ద్వాదశ నమస్కారములు. మరి ఈ సభకు వచ్చే ఆశీనులైనటువంటి అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు తెలుపుతూ ఈ ఇచ్చినటువంటి చిన్న సమయంలో మీకు ఒక్కటి వినచెప్పదలుచుకున్నా అంతే. ఎందుకంటే ఇంత వరదనక చెప్పిండ్రు, ఆత్మ అంగ భావస్థాన నాలుగు శుశ్రూషలు మనకు చెప్పిన పెద్దలందరూ. సేవ చేస్తేనే మేవా మిగులుతుంది అని సామెత ఉన్నది ఒకటి. సేవ చేయండి ఎవరికి కూడా ఏం మిగలదు, దొరక కూడా దొరకదు. ఎవడన్నా కూలీ చేస్తేనే రూపాయి దొరుకుతుంది, కూలీ చేయకపోతే రూపాయి దొరకదు. అట్లా ఇప్పుడు మనము సేవ గురువుకు ఎట్లా చేయాలి అంటే, ఇప్పుడు మీరంతా అందరూ కూడా మనము గురుస్వరూపుల దగ్గర ఆశీర్వచనం తీసుకున్న వాళ్ళమే ఉన్నాం, తీసుకున్న వాళ్ళు ఎవరు లేరు. అదేం మనం చెప్పదగిందేం కాదు అనుకో. అయితే ఏమైంది, ఉన్నోళ్ళు మిగతాళ్ళు వేరెవరైనా ఉండొచ్చు. అయితే మనము గురు పూజ అని చేసుకుంటున్నాం, ఒక నియమము ధర్మము అనేది మనకు ఉన్నది ఇందులోపల. కానీ బోధ కూడా అందులోనే ఉన్నది. ఈ పూజ లోపలనే బోధ ఉన్నది. కానీ ఆ బోధ ఎట్లా ఉన్నది? అప్పుడు పూజ చేసినప్పుడు ఆ అయ్యగారు మనకు బోధ ఇచ్చిండు, అప్పుడేం మనసుకు పట్టలేదు. మరి బోధ తీసుకున్నాక మళ్ళీ పూజ చేస్తున్నాం, ప్రతి సంవత్సరమో నెలకో 2 నెలలకో అక్కడనో ఇక్కడనో ఎక్కడో పోతున్నాం. కానీ ఆ పూజలో ఏమున్నదో ఎవరు కూడా గ్రహించలేరు. అంటే ఏమనుకోకుండా నేను తప్పు మాట్లాడుతున్నా అని మీరు ఇది చేసుకోకండి. మనం విచారించుకునే పద్ధతి ఉన్నది కాబట్టి మనం విచారించుకోవాలి. ఆ బోధ సంగతి ఉన్నది కాబట్టి తెలుసుకోలేకపోతున్నాం. అయితే ఇప్పుడు అన్ని ఏమన్నాడంటే సేవ, గురు సేవ చేయాలి. మొదలైతే గురువుకు అంగసేవ చేయాలి కదా, అంగసేవ చేయాలి ఇంటికి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళో ఒక మహాత్ముడు వచ్చిండు, గురువు వచ్చిండప్ప ఏడన్నా కాళ్ళు కడుకుంటే తీసుకుపోయి లోపల దేవుని ఇంట్లో కూర్చుండబెడుతుంటే మనం మన కుల గురువులు వస్తుంటే లోపల కూర్చుండబెట్టి అతనికి ఏదో సేవ చేస్తుంటే మేము ఎన్నో ఇది చేస్తుంది. మరి ఇప్పుడు మన ఈ జీవితానికి గురువు కదా అవుతాడు, అతనికన్నా గొప్పవాడే కదా, చేస్తున్నామా మనం అనేది ఎవరికి వాళ్ళు విచారించుకోండి.
అయితే ఆ స్థానంలో ఎందుకు చేయగలరు? అయితే ఇట్లనే ఒక గురువు ఉండేనట, 10 మంది శిష్యులను చేసుకున్నాడంట. 10 మందిలో అందరు మంచిగా ప్రవీణులైనరు. ప్రవీణులైనాక ఆయన ఏమన్నాడంట, ఇక మీకు ఒకరికొకరికి అధికారం ఇస్తున్నా, ఒకరొకరు పోయి ఎక్కడ వాళ్ళని అక్కడ శిష్యులను చేసుకోండి, నా యొక్క కీర్తి ప్రతిష్టలు ప్రపంచం మీద చెప్పండి అని చెప్పినట్టు ఈ బోధను ప్రచారం చేయమన్నాడు. ఆ విధంగానే పోయింది ఎక్కడ వాళ్ళు అక్కడ. కానీ ఒక్కళ్ళు లేస్తలేడంట, వాళ్ళకి వెళ్ళి వాడు అట్టనే కూర్చున్నాడంట, వాడు ఒక్కళ్ళు లేస్తలేడంట. మరి ఏమిరా అందరికి వెళ్ళబడితే మరి నువ్వు అట్లనే ఎందుకు కూర్చున్నావు అని అన్నాడు. నీవు పోయిన దానిక నేను పోతాను, నీవు ఉన్నదానిక నేను ఉంటా, నువ్వు పోయిన దానికి మాత్రం నేను పోను అన్నాడు. అరే అట్లా కాదురా, అందరు పోయిందిరా. అరే అందరు పోయినా నువ్వు పోలేదు కదా అంటాడు. ఇక మొండి కూర్చున్నాడు అంటే అట్లనే. సరే మరి నాకున్నదిరా కర్మఫలం ఉన్నదిరా నాకు, పూర్వజన్మంలో సంచితం అంటే సంచి కట్టుకొని వచ్చిన ఆ ఫలం అనేది మరి నేను అనుభవించాలి కదా ఈ జన్మలో. మరి ఇప్పటి వరదరికైతే మంచిగా ఉండే, ఏదో సుఖబస్తీలు వెళ్ళిపోయినా. అయితే ఇప్పుడు అన్ని చెడ్డ చేస్తున్నాయి వీడికెళ్ళి, మరి అవి అనిపించేటప్పుడు నువ్వు నా దగ్గర ఉంటే సరిపోతావా అంటే, అయ్యో సుంటియో నాకేం తెలుసు, నీకున్నాక నాకేం భయం అన్నాడంట. అట్లా లేదురా, నేను కాశీ పోతారా, కాశీ పోయి కాశీలో అక్కడ అంతా రక్త తింటోళ్ళు ఉంటారు కదా బిచ్చగాళ్ళు, అందులో ఉంటారా, నాకు పెయి నిండా పుండ్లు పుడతాయి. ఇట్లా శిష్యునికి చెప్తున్నాడంట మొదలు గట్టితనం, నాకు పెయి నిండా పుండ్లు పుట్టి అందులోకెళ్ళి రసం కారినట్టు మామిడిపళ్ళ రసం కారినట్టు కారుతుంది, మరి నాకు సేవ నీ నుంచి అవుతుంది అన్నాడు. నీ పోయిన దానిక చేస్తా నీ సేవ నీకు అన్నాడు. ఆ విధంగానే పోయిండు, ఇక ఇడవలేదు శిష్యుడు. ఆ విధంగా వాడు కాశీలో పోయారు, నిజంగానే ఆ విధంగా జరుగుతున్న సేవ చేస్తున్నాడు. కానీ రోజు పొద్దుగా నుంచి పొద్దు మీ కిందనక అంత శుభ్రంగా ఉంటానంట శిష్యుడు గురువును. ఇట్లా ఉంచేవరకల్లా ఆ కాశీ విశ్వనాథునికి దయ వచ్చిందంటే కానీ చూసేటోళ్ళకి ఎవరికి రాలేదంట. ఆయన వచ్చి ఓ రూపంలో వచ్చి ఏం కావాలరా నీకు, ఇంత సేవ చేస్తున్నావు, ఏమన్నా అడుగురా నేను ఇస్తాను. ఏ నాకేం అవసరం లేదు, మా గురువుకు కావాలి అన్నట. అంటే మనం బోధ ఎటువంటిదంటే మనం ఉన్నటువంటి గురువుకే మోక్షం కావాలి, అది తెలుసుకున్నా ఎవరైనా కరెక్ట్. గురువుకి ఇంకో ఇవేది కాదు, గురువుకే సున్నా కావాలి, దానికోసం మనం ఏం చేయాలి. ఈ చిన్నదానికి పెద్దలందరూ చెప్పారు సేవ చేయాలని, అటువంటి ప్రశస్తమైన సేవ మనం చేయాలి. దానికి మనము పాటుపడి ఈ బోధకు అర్హులము కావాలి. ఇళ్ళకెళ్ళి ఇన్ని ముచ్చట్లు చెప్పారు, ఏదన్నా ఒక్కటి మీరు అనుసరించి దాని గురించి వినవలెనని కనవలెనని మనసందున కోరిక గలే మనుషులే వినుడి. కాబట్టి ఈ ముచ్చట చెప్పిన అది మీకు మనసు అయితే వినండి, లేకపోతే లేదు. జయ సద్గురు ప్రభు మహారాజుకి జై.
చిలకనగర్ అంజయ్య.